నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు విజయవాడ క్షేత్రంలో మహాచండీ అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో కాళరాత్రి అలంకారంలో జగన్మాత భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని, జపించాల్సిన మంత్రాలను, సమర్పించాల్సిన నైవేద్యాలను మనం పరిశీలిస్తే మహాచండీ అలంకారం అనేది మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ త్రిశక్తి స్వరూపాలకు సంకేతం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడింటి శక్తి స్వరూప సమ్మేళనమే మహాచండీ అవతార స్వరూపం. కాబట్టి ఒక్క మహాచండీ అలంకారాన్ని దర్శనం చేసుకుంటే అమ్మవారి అన్ని అవతార స్వరూపాల అనుగ్రహానికి మనం సులభంగా పాత్రులం కావచ్చు. అంతటి శక్తి మహాచండీ అలంకారంలో ఉంది. ఈ మహాచండీ అలంకారంలో అమ్మవారు సత్వ రజో తమో గుణాలను జయించే విధంగా, నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని దర్శించే విధంగా అలంకారంలో దర్శనమిస్తుంది. మహాచండీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఇలా త్రిశక్తి స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారిని అలంకారంలో దర్శనం చేసుకోవటం. అలాగే ఇంట్లో దీపారాధన చేశాక మంత్రశాస్త్రపరంగా ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని 21 సార్లు పఠించటం, కట్టె పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించటం ద్వారా మహాచండీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కాళరాత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ కాళరాత్రి అలంకారాన్ని మనం దర్శించినట్లయితే ఈ అలంకారంలో అమ్మవారు కాలవర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే కాళరాత్రి అన్నారు. కాల అంటే నల్లటి రంగు, నలుపు రంగులో ప్రకాశిస్తూ అలంకారంలో దర్శనమిస్తుంది. అలాగే అమ్మవారు కాళరాత్రిని దర్శిస్తే ఆమె శిరోజాలన్నీ కూడా చెల్లాచెదురైపోయినట్లుగా దర్శనమిస్తుంది. మెడలో విద్యుత్ సమంగా భాసిల్లేటటువంటి ఒక హారం ఉంటుంది. ఆ హారం అనేక విద్యుత్ కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది. కాళరాత్రి అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అగ్నిజ్వాలల్లాగా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. చూడటానికి అంత భయంకరంగా ఉన్నప్పటికీ అమ్మవారు భక్తులకు మాత్రం పరమశాంతంగా దర్శనమిస్తూ శుభాలను కలిగింపజేస్తూ ఉంటుంది. అందుకే కాళరాత్రి అమ్మవారిని శుభంకరీదేవి అనే పేరుతో పిలుస్తారు. కాళరాత్రి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుంటే అగ్ని భయం ఉండదు, జంతు భయం ఉండదు, శత్రు భయం ఉండదు, సర్ప భయం ఉండదని మార్కండేయ పురాణం, చండీ సప్తశతి మనకు తెలియజేస్తున్నాయి. ఈ కాళరాత్రి అలంకారంలో అమ్మవారు నాలుగు భుజాలతో దర్శనమిస్తుంది. ఈ నాలుగు భుజాలలో రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో ఒక చేత్తో ఇనుప ముళ్ళు ఉన్నటువంటి ఒక ఆయుధాన్ని, ఇంకొక చేత్తో ఖడ్గము పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది.
కాళరాత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవటానికి, దృష్టి దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఇంట్లో దీపం పెట్టాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కరాళ రూప కాలాబ్జ సమానాకృతి విగ్రహ కాళరాత్రి శుభం దద్యాద్దేవి చండాట్టహాసిని. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అర్థాన్ని, భావాన్ని మనం పరిశీలిస్తే కరాళ రూప కాలాబ్జ సమానాకృతి విగ్రహ అంటే చూడటానికి నల్లటి రంగులో భయంకరంగా కనిపిస్తూ ఉన్నటువంటి కాళరాత్రి అమ్మవారికి నమస్కారం. కాళరాత్రి శుభం దద్యాద్దేవి చండాట్టహాసిని అంటే పెద్ద వికటాట్టహాసంతో శత్రువులందరినీ భయపెట్టినప్పటికీ భక్తులను మాత్రం అనుగ్రహిస్తూ శుభాలను కలిగింపజేసే శుభంకరీదేవికి నమస్కారం అని ప్రార్థించటమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఇంట్లో దీపారాధన చేశాక ఈ శ్లోకం చదువుకోవటం, కాళరాత్రి అమ్మవారి అనుగ్రహం కోసం శాఖ అన్నాన్ని, కూరగాయలు కలిపినటువంటి అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించటం, దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా కాళరాత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి విజయవాడ క్షేత్రంలో మహాచండీ అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం ద్వారా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సమ్మిళితమైనటువంటి మహాచండీ అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు పొందటానికి ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. అలాగే శ్రీశైలం క్షేత్రంలో కాళరాత్రి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం పొంది అగ్నిభయం, జంతుభయం, సర్పభయం, శత్రుభయం వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి ఏ ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపం పెట్టాక పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. కరాళరూప కాలాబ్జ సమానాకృతి విగ్రహ కాళరాత్రి శుభం దద్యాద్దేవి చండాట్టహాసిని. మంత్రం చదువుకోండి, శ్లోకం చదువుకోండి. మహాచండీ అనుగ్రహానికి, కాళరాత్రి అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.